హలో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క విద్యార్థి చదువుకున్న తర్వాత ఉద్యోగం చేయాలన్నది ప్రతి ఒక్కరు కలగంటూ ఉంటారు. ఈ ఉద్యోగం కోసము వారు ఉన్న చదువుకున్న ప్లేస్ ని వదిలేసి వేరే ప్లేస్లకైతే వెళ్తూ ఉంటారు, వేరే స్టేట్స్కి అయితే వెళ్తూ ఉంటారు. అక్కడ ఎంతో కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఆ ప్రయత్నంలోనే కొంతమందికి ఉద్యోగం అయితే వస్తుంది, కొంతమందికి ఉద్యోగం అయితే రాదు. కానీ కొందరు చాలా పేదరికంతో ఉన్నటువంటి కుటుంబాలు వారి పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించి చదివించినప్పటికీ ఒక మంచి ఉద్యోగం వస్తే ఫ్యామిలీ మొత్తం అంతా కూడా చక్కగా ఉంటుంది అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అటువంటి వారికి దురదృష్టానికి ఆ కాంపిటీషన్ ఓన్లీ తట్టుకోలేక వాళ్ళకి ఉద్యోగాలు రాక అక్కడ ఎక్కడో తెలియని ప్లేస్లోని, తెలియని ప్రాంతంలోని, తెలియని ప్రదేశంలోని, తెలియని మనుషులతోటి ఒక వసతి గృహంలో లైక్ hostels లో కానీ ఇలా ఉంటూ ఉంటారు, నివసిస్తూ ఉంటారు. అటు తల్లిదండ్రులని ప్రెషర్ పెట్టి మేము ఇక్కడ మాకు ఉద్యోగం రాలేదు, మాకు ఇక్కడ గడవటానికి కూడా డబ్బులు లేవు అని చెప్పుకోలేక తప్పుడు దోవలు అయితే వెళ్ళి వెళ్ళే వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎంతగానో ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఉద్యోగం అయితే సరిగ్గా వచ్చేది కాదు. ఈ మధ్య కాలంలోని ఉద్యోగం పేరుతో ఎన్నో రకాల మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కొందరు డబ్బులు కట్టించుకొని మోసం చేసే వాళ్ళు ఉంటారు, కొందరు ఉద్యోగం పేరుతోని మోసం చేసే వాళ్ళు ఉంటారు. లక్కీగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు సంతోషంగానే వాళ్ళ జీవితాన్ని అయితే గడుపుతూ ఉంటారు. కానీ ఉద్యోగం రాని వాళ్ళైతే ఎంతగానో బాధపడుతూ అటు తిరిగి వెళ్ళలేక, తిరిగి వాళ్ళ మొహం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపించలేక, అక్కడ వాళ్ళు ఇంకా ఇంకా నలిగిపోవడం వాళ్ళకి ఇష్టం లేక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది విద్యార్థులను అయితే మనం చూస్తూ ఉంటాము. మంది ముఖ్యంగా ఆడపిల్లలు అయితే తల్లిదండ్రులకి ఉంటే ఇక్కడే ఉండాలి, కష్టపడితే ఇక్కడే కష్టపడాలి అని చెప్పేసి కొంతమంది తప్పు ద్రావలు అయితే వెళ్తూ ఉంటారు, తప్పుడు అడుగులు అయితే వేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక హాస్టల్లో ఉన్నటువంటి కొందరు మంది హాస్టల్లో ఉన్నటువంటి కొంతమంది అయితే చాలా పేదరికమైన కుటుంబము, వారి పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించారు. ఉద్యోగం రీత్యా పట్టణానికైతే వెళ్తుంది. అక్కడ ఉద్యోగం సాధించలేక, అటు తిరిగి ఇంటికి వెళ్ళలేక, వారికి సమయానికి డబ్బులు అందించలేక ఎంతగానో బాధపడేది. అలాంటి బలహీనమైన క్షణాల్లో తనకి ఒక చెడు మార్గాన్ని అయితే చూసుకుంది. ఆ అమ్మాయి నైట్ డ్యూటీ అని చెప్పేసి, ఆ అమ్మాయి జాబ్ వచ్చిందని తల్లిదండ్రులకు చెప్పి నైట్ డ్యూటీ అని చెప్పేసి అక్కడ తను వెళ్ళిపోయి తిరిగి మార్నింగ్ అయితే తిరిగి మా ఉదయమే వచ్చేది. కానీ ఇది వాస్తవానికి అది ఉద్యోగం అయితే కాదు.
తన శరీరాన్ని అమ్ముకొని తన కుటుంబాన్ని పోషించుకోవాల్సిన దుస్థితికి ఆ అమ్మాయి అయితే వెళ్ళిపోయింది. అలా కొన్ని రోజులు సాగుతూ ఉండగా చాలా బలహీనమైతే పడిపోయింది ఆ అమ్మాయి. తను చూపించుకోవడానికి కూడా, హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా, తన ఆరోగ్యం పట్ల కూడా అమ్మాయి శ్రద్ధ లేకుండా, నిద్ర లేక, సరిగ్గా తిన సమయానికి తిండి లేక, నైట్ డ్యూటీ చేసే వాళ్ళ సంగతి మనకు తెలిసిందే కదా. సో రాత్రంతా నిద్ర ఉండదు, పగులు వచ్చిన తర్వాత కూడా నిద్ర అయితే అంతగా సరిగ్గా అయితే ఉండదు. అలా ఆరోగ్యం అయితే చాలా పాడైపోయింది. పక్కన వాళ్ళకున్న స్నేహితులని ఎంతగానో అడిగి చూశారు, నువ్వు ఎందుకు ఈ విధంగా అయితే బలహీనమైపోతున్నావు అని చెప్పేసి. ఆ అమ్మాయి అందరి దగ్గర కూడా మోసం చేస్తూ, తల్లిదండ్రులు మోసం చేస్తూ, తన్ను తాను మోసం చేసుకుంటూ, తన శరీరాన్ని అమ్ముకుంటూ కుటుంబానికి అక్కడ నిలవదొక్కుకోవడానికి ఇలాంటి పనులైతే చేస్తూ ఉంటారు కొందరు. ఒకవేళ మీకు ఉద్యోగం రాకపోతే మీ తల్లిదండ్రులకు ధైర్యంగా చెప్పి అక్కడ పడుతున్న బాధలన్నిటినీ కూడా విముక్తిగా అయితే చెందుకొని తిరిగి మీరు ఇంటికైతే వెళ్ళి మీ తల్లిదండ్రులతో ఒక చిన్న తల్లిదండ్రులతో గంజి నీళ్లు తాగినా కూడా ఎంతో సంతోషమైతే ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు బాధపడతారని మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని, మిమ్మల్ని మీరు కృంగదీసుకొని, మీ మీ క్యారెక్టర్ని మీరు పాడు చేసుకొని ఈ విధంగా బ్రతకాల్సిన అయితే అవసరం అయితే ఎంత మాత్రం లేదు. ఇలా ఒకరే కాదు, చాలా వరకు ఉద్యోగం పేరుతో పట్నాలకైతే వెళ్ళి అక్కడ ఉద్యోగం సంపాదించుకోలేక ఇలాంటి తప్పుడు ద్రోవలు అయితే వెళ్ళి సంపాదన అయితే సంపాదించుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా అంటే చాలా ఎక్కువైపోతున్నాయి. ఎలాగైతే నేనేమి డబ్బు అయితే సంపాదించాలన్న ఒకే ఒక సంకల్పం అయితే పెట్టుకున్నారు. మనం ఏ విధంగా సంపాదిస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యమని ప్రతి ఒక్కరు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా ప్రతి ఒక్కరైతే గ్రహించుకోవాలి. ఉద్యోగాల పేరుతో జరుగుతున్నటువంటి ఇటువంటి చెడు మార్గాలన్నీ కూడా అంతమైపోవాలని వీటి ద్వారా అయితే కోరుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల పట్ల నువ్వు ఇంతవరకు చదివించాము, నువ్వు ఇంకా ఉద్యోగం తెచ్చుకోవాలని వాళ్ళ మీద ఒత్తిడి పెట్టకుండా వాళ్ళ ఉన్న సమస్యలు అర్థం చేసుకొని, ఒత్తిడి చేయకుండా వాళ్ళకున్న సమస్యలు అర్థం చేసుకొని మీరు కూడా వారిని ఈ విధంగా అయితే తయారవ్వడానికి అయితే కారణమైతే కాకూడదని కోరుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మీ మీ పిల్ల కానీ మీ పిల్లోడు కానీ ఎంతో సంతోషంగా కనీసము వారి ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా మీరు ఒత్తిడి పెట్టడం వల్ల వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చెప్పేసి ఇలా చెడు మార్గంలో వెళ్ళి తప్పుడు మార్గంలో సంపాదించే సంపాదన అది ఒక సంపాదన కూడా అనిపించుకోదని ఒక్కసారి ప్రతి ఒక్క తల్లిదండ్రులు అయితే ఆలోచన చేయాలి. ఎంతగానో కష్టపడి వారికి చదువునైతే చెప్పించి ఉండొచ్చు, కానీ ఉద్యోగం రాకపోతే వాళ్ళు మాత్రం ఏం చేయగలరని ఒక్కసారి మీరు కూడా అర్థమైతే చేసుకోవాలి. వారికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అందులోనే వారిని ప్రోత్సహించడానికైతే ప్రయత్నం అయితే చేయండి తప్ప ఇలా వాళ్ళ పైన ఒత్తిడి పెట్టి నువ్వు ఇంకా సంపాదించడం లేదు, నువ్వు ఇంకా ఏమి కుటుంబానికి ఆధారంగా ఉండడం లేదు అని చెప్పేసి వారి మీద ఒత్తిడి పెట్టి ఇలాంటి చెడు మార్గంలో అయితే వెళ్ళేలాగా అయితే మీరు అస్సలైతే చేయకండి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి దృశ్యాలు ఎన్నో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హాస్టల్స్ లో ఉన్నటువంటి పిల్లలు, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఉద్యోగం తెచ్చుకోలేక, కుటుంబానికి మొహం చూపించుకోలేక వాళ్ళు ఇలాంటి చెడు మార్గంలో అయితే ఎంచుకుంటున్నారు. వీటికన్నిటికీ కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టేసే సమయం అయితే రాబోతుందని గ్రహించుకోవాలి. చెడు మార్గంలో అయితే ఈ విధంగా అయితే వెళ్తూ ఉన్నారు. తిని తినగనుకో పిల్లల్ని మీరు ఎంతగానో కష్టపడి చదివించి ఉంటారు. అదే ఇంకా కొన్ని రోజులు వారిని పోషించి వారికి ధైర్యం చెప్పి ఒక మంచిగా సెటిల్ చేసి చదువుకుంటే ఒక ఉద్యోగం చేస్తే మాత్రమే సంపాదించడం అయితే కాదు, ఇంకో ఎన్నో రంగాలు అయితే ఉన్నాయి. ఎన్నో రంగాలలో వారికి దేంట్లో వాళ్ళకి నైపుణ్యత ఉందో గ్రహించి వారిలో వారిని ప్రోత్సహించి వారికైతే ఒక భవిష్యత్తునైతే ఏర్పాటైతే చేయాల్సింది. అంతేకాని ఇలా ఉద్యోగం పేరుతో పిల్లలపైన ఒత్తిడి అయితే పెట్టి వాళ్ళు కూడా ఈ విధంగా అయితే చేయడం అయితే ఎంత మాత్రం కరెక్ట్ కాదు. పిల్లలు కూడా మేము చదువుకున్నా మా కుటుంబానికి ఆధారంగా ఉండాలనుకోవడము ఎంతవరకు చాలా ఉత్తమమైన ఆలోచన. కానీ దానికోసము మిమ్మల్ని మీరు తగ్గించుకొని మిమ్మల్ని మీరు నాశనం చేసుకునే విధంగా అయితే ఉండకూడదు. ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కంపల్సరీగా అయితే వారి భవిష్యత్తు కోసమే ప్రతి ఒక్కరు పోరాడతారు. కానీ ఆ పోరాడంలో కూడా మంచి ఏది, మంచి మార్గం ఏది, చెడు మార్గం ఏది అనేది ఒక్కసారి గ్రహించుకొని మీ పిల్లలు అక్కడ ఎంత కష్టపడుతున్నారు, లేదా మా మా పిల్లలు అక్కడ ఏం చేస్తున్నారు, ఏ పని చేసి సంపాదిస్తున్నారు అని ఒక్కసారి వారిని మీరు కూర్చోబెట్టుకొని మాట్లాడితే ఇలాంటి వాటికి చాలా మంది అయితే దూరం అయితే అవుతారని నేను భావిస్తున్నాను. చేసి సంపాదించే క్రమంలో మనం ఎటువైపు వెళ్తున్నాము, కుటుంబం బా మన కుటుంబం విలువలు ఏంటి, మన కుటుంబం సంస్కృతి ఏంటి అని ఒక్కసారి మనసులో పెట్టుకొని మంచి మార్గంలో వెళ్ళాలని ప్రతి ఒక్క విద్యార్థిని అయితే కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఉద్యోగం రాకపోతే ధైర్యంగా మీరు మీ ఇంట్లో చెప్పి చక్కగా మీరు మీ ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. అంతేకాని అక్కడే ఉండి అక్కడే కష్టాలు పడుకుంటూ ఇరుగు ఇరుగు పొరుగు వాళ్ళ గురించి బాధ, వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అని మీరు భయంతోని.